ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది, యెహోవా ఎదుట మౌనముగా నువ్వు కనిపెట్టుకో, తన మార్గమున వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడబాకు, దురాలోచనలు నెరవేర్చుకునే వారిని చూసి వ్యసన పడబాకు. నేను నీతిగా బ్రతుకుతున్నాను, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను, దేవుని కొరకు బ్రతుకుతున్నాను. దురాలోచనలతో బ్రతికేవారు అభివృద్ధి పొందుతున్నారు. వారు మోసముగా అక్రమంగా ఎంతో ధనాన్ని సంపాదించుకున్నారు, ఉద్యోగాలు సంపాదించుకున్నారు, హోదాలు సంపాదించుకున్నారు, వారు ఎదుగుతున్నారు అని చెప్పేసి వారిని చూసి వ్యసన పడబాకు. హల్లెలూయా. దేవుని బిడ్డలమైన మనమంట ఎవరిని చూసి వ్యసన పడకూడదు. దురాలోచనలు నెరవేర్చుకునే వారిని చూసి, చెడ్డవారిని చూసి, తన మార్గమున వర్ధిల్లుతున్న వారిని చూసి మనం ఏం చేయకూడదంటే వ్యసన పడకూడదు. ఒకరిని కలిమి విస్తరించుటం అని జీవమునకు మూలము కాదు. ఒకరిని కలిమి విస్తరించటం వాని జీవానికి మూలం కాదు. వారు డబ్బు సంపాదిస్తున్నారని, హోదా సంపాదించుకుంటున్నారని, ఆస్తులు సంపాదించుకున్నారని భక్తిహీనులను చూసి మనము వ్యసన పడకూడదు. ఒకనాటికంట భక్తిహీనులంట నిర్మూలమైపోతారంట. వారిని వెదకినను కనపడరంట, వెదకినను కనపడరు. దేవుని ఎదుట మౌనంగా కనిపెట్టుకుంటే కొంతకాలానికి భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టుకో, నీతిగా బ్రతుకు, దేవుని కొరకు జీవిస్తా ఉండు. ఒక సంవత్సరం 2 సంవత్సరం కాదు, దేవుడు తగిన సమయం రాగానే దేవుడు భూమిని స్వతంత్రించుకునేటట్లు నిన్ను హెచ్చిస్తాడు. దురాలోచనలు నెరవేర్చుకునే వారిని చూసి వ్యసనపడొద్దు. తన మార్గంలో వర్ధిల్లుతున్న వారిని చూసి వ్యసనపడొద్దు, కోపపడొద్దు, ఆగ్రహపడొద్దు. కోపాన్ని విడిచిపెట్టు, ఆగ్రహాన్ని విడిచిపెట్టు, కీడు చేయొద్దు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు వాటిని మానుకుంటావో దేవుడు ఒక దినమున జ్ఞాపకం చేసుకుని భూమి స్వతంత్రించుకునేటట్లు నిన్ను ఏం చేస్తాడంటే.